కరుణామయుడైన దేవునికి స్తోత్రములు. ఆయన అపారమైన ప్రేమతో ప్రేమింపబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు మార్చి పదహైదవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం పరమగీతం ఐదవ అధ్యాయం రెండో వచనం. నేను నిద్రించితినే గాని నా మనస్సు మేలుకొని ఉన్నది. నా ప్రియుడు వాకిలి తట్టుచూ ఉంటున్నాడు. ఈ వాక్యాన్ని బట్టి చూడగలిగితే ప్రియుడు ప్రియురాలి మధ్య జరిగిన సంభాషణ ఉన్నది. ప్రభువునందు ప్రియమైన వార్లారా, నిద్రించినను ప్రియురాలి యొక్క హృదయము మనస్సు మేలుకొని ఉండగలిగాది. గనుక ప్రియుడు తలుపు తీయుమని వాకిలి తట్టుచున్న స్వరమును వినగలిగాది. నిద్ర మరియు మేలుకొని ఉండుటను గూర్చి జ్ఞాని వ్రాసిన విశేషాలు మనము చూడగలిగితే, అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకుని నా ద్వారబంధముల యొద్ద కాచుకుని నా ఉపదేశము వినువారు ధన్యులు. లేమికి భయపడి నిద్రయందు ఆసక్తి విడువము. నీవు మేలుకొని ఉండిన ఎడల ఆహారమును తిని తృప్తి పొందుదువు అని సామెతలు ఎనిమిది ముప్పై నాలుగు ఇరవయవ అధ్యాయం పద్మూడులో మనము చూడగలము. నిజమే, ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, మన యొక్క జీవితంలో ప్రియుని యొక్క స్వరాన్ని మనం వినటానికి ఎల్లప్పుడూ కానీ మనము మెలకువగా ఉండడం నేర్చుకోవాలి. ప్రభువు కొరకు ప్రయాసపడి తమ యొక్క పరుగును కడముట్టించిన వారెందరో వేకువజామున లేచి ప్రియుని స్వరము కొరకు కనిపెట్టగలిగారు. కీర్తనలు పాడి ప్రభువుని స్తుతించగలిగారు. సంగీత వాయిద్యములతో ప్రభువు నామమును మహిమపరచగలిగారు. ప్రభువు దయతో వారి మధ్యకు దిగివచ్చి ఆ దినము కొరకైన బలమును కృపను దయచేయగలిగాడు. ఎంత ధన్యకరమైనటువంటి జీవితము మనం అర్థం చేసుకోవాలి.
మన యొక్క అనుదిన జీవితంలో కూడా ఇటువంటి అనుభవాన్ని మనము కలిగిన వారుగా ఉండాలి. దావీదు అంతకంతకు ప్రబలెను అని రెండవ సమూయేలు మూడు ఒకటిలో చూడగలం. అసలుకు దానికి కారణమేమిటి? అతడు వేకువనే ప్రభుని వెదుకుటయే. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదుకుదును, నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టియున్నాను అని కీర్తన అరవై మూడు ఒకటి రెండులో చూడగలం. నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచూ ఉంటున్నాను. కీర్తన యాభై ఏడు రెండులో చూడగలం. అనగా దావీదు అంతకంతకు ప్రబలిపోవటానికి కారణం వేకువ జామునే ప్రభువుని వెదకడములో ఎంత గొప్ప ఆసక్తి తనలో కనపరచబడుచుంటున్నదో వాక్యాన్ని బట్టి మనకు తెలియపరచబడుతూ ఉంటున్నది. ఆనాడు ఇశ్రాయేలీయుల వాగ్దాన భూమిని స్వతంత్రించుకుని నిమిత్తం నలభై సంవత్సరములు అరణ్యం యాత్ర చేయగలిగారు. నేడు మనం పరలోక రాజ్యము చేరు నిమిత్తం బ్రతికి ఉన్నంత కాలము పరుగు చేయుచూనే మనముండాలి. అప్పుడు ఆకాశము నుండి మన్నాను కురిపించిన దేవుడు నేడు జీవాహారమయ్యున్న క్రీస్తు మాటల ద్వారా మల్లను ఈ రోజు వరకు కూడా బలపరచుచూ ఉంటున్నాడు అన్న విషయం మనము మరిచిపోకూడదు. ఆత్మలో మెలకువగలవారు మాత్రము ప్రియుని స్వరమును వినుటకు ఆసక్తిని చూపించగలుగుతారు. దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా ఉదయకాల ప్రార్థనను అలవర్చుకునేవారుగా ఉండాలి. దానిని బట్టి దినమంతయు ప్రభు యొక్క ప్రసన్నత మరియు దైవిక శక్తి మనకు తోడుగా ఉండడం అనేది జరగగలుగుతుంది. మనము బలముపై బలమును పొందడము జరుగుతుంది. కృప వెంబడి కృప మనం పొందుకోవడం అనేది జరగగలుగుతుంది. కాబట్టి దేవుని యొక్క బిడలైనటువంటి మనం దేవుని యొక్క సన్నిధిని మనము కోరుకుంటూ ఆ పరమతండ్రి యొక్క స్వరమును మనం వినటానికి ఎల్లప్పుడూ కూడా మనము మెలకువ కలిగినటువంటి వ్యక్తులుగా ఉండాలి అని దేవుడు మన నుండి ఆశించడు ఆశించడం ఆ విధంగా మనకుంటున్నది. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మన యొక్క జీవితంలో మనము చూడగలిగితే ఎన్ని పర్యాయాలు మనము మేలుకొని ఆ ప్రియుని యొక్క స్వరము కోసం మనము ఎదురు చూస్తుంటున్నాము అనున్నది మళ్ళా మనము ఆలోచించవలసిన వ్యక్తులమై ఉంటున్నాము. కాబట్టి ఇక ముందున్నటువంటి మన కాలం లేక ప్రస్తుత కాలములోనే మన యొక్క నిజదేవుడు లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు యొక్క స్వరమును మనం వినటానికి ఎల్లప్పుడూ కూడా మన మనస్సుని సిద్ధపరుచుకొని వేకువజామునే దేవుని యొక్క సన్నిధానములో మనం వెదుకువారుగా ఉండాలి. అప్పుడే మన జీవితాలు కూడా అంతకంతకు అభివృద్ధి చెందటానికి అవకాశం ఉంటుంది ఏలోకపరంగా. అంత మాత్రమే కాదు, ఆత్మ సంబంధముగా కూడా అంతకంతకు మన వృద్ధి చెందటానికి అవకాశం అనేది ఉండగలుగుతుంది. ఈ చక్కని అనుభవంతో మన భవిష్యత్తును నడిపించుకుందాం. ప్రార్థన. మంచి యేసయ్య, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు స్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాను. దేవా, మీ స్వరాన్ని మేము వినటానికి ఎల్లప్పుడూ కూడా తండ్రి మెలకువ కలిగి ఉండటానికి కృపను మీరు దయచేయండి. అనుదినము దేవా గడప యొద్ద కనిపెట్టుకుని, ద్వారబంధముల యొద్ద కాచుకుని దేవా మీ యొక్క ఉపదేశాన్ని వినేటువంటి ధన్యత నా తండ్రి మీరు మాకు దయచేయమని ప్రార్థిస్తుంటున్నాం. ఇలాంటి అనుభవాన్ని మేము కలిగినప్పుడు మా జీవితాలు ఒక నూతన చైతన్యత, నూతనమైన అనుభూతితో ముందుకు సాగటానికి అవకాశం ఉంటుంది. అటువంటి గొప్ప కృపా కటాక్షం మీ వాక్యాన్ని వినుచున్న ప్రతి బిడ్డలో కూడా మీరు కలిగింప చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.